మన తెలుగు హీరోలందరూ తమ స్టార్ స్టేటస్ వదిలి మామూలు జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్యకాలంలో అందరు హీరోలు అందరితో కలిసిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. మన స్టార్ హీరోస్ అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, మహేష్ బాబు అందరూ తమ స్టార్స్ జీవితాన్ని వదిలేసి సాధారణ జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతున్నారు. అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి తమ డ్రైవర్ కోసం స్పెషల్ బీమా పథకాన్ని చేయించింది. అలాగే తమకు అవసరమైన పనులన్నీ ఆమె చేస్తోందని తెలుస్తోంది. అలాగే వాళ్ళ డ్రైవర్ పిల్లల చదువు కోసం కూడా ఆర్థికంగా చాలా సాయం చేసినట్టు తెలిసింది. ఇకపోతే రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె చేసే సోషల్ యాక్టివిటీస్ గురించి మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం. కాలంలో మహేష్ బాబు భార్య నమ్రత కూడా సోషల్ యాక్టివిటీస్లో చురుకుగా పాల్గొంటోంది. ఈ మధ్యనే ఏఎంబి థియేటర్లో అనాథ పిల్లల కోసం స్పెషల్ షో ఇచ్చి అందరి ప్రశంసలు అందుకుంది. అలాగే మన డార్లింగ్ ప్రభాస్ కూడా తన డ్రైవర్ పెళ్లికి వెళ్ళి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అలాగే మన జూనియర్ NTR ఏ డొనేషన్ చేసినా ఏ సాయం చేసినా సాధారణంగా బయటికి రావు. తాను చేసే సాయం బయట ఎవరికీ తెలియకూడదని tarak ఎక్కువగా ఇష్టపడతాడు. కానీ tarak గురించి ఇప్పుడు ఓ వార్త వైరల్గా మారింది. తన ఇంట్లో పనిచేసే పని మనిషి పెళ్లికి వెళ్ళి అందరినీ ఆప్యాయతగా పలకరించి వధూవరులను ఆశీర్వదించాడట. అలాగే వారి పెళ్లి కానుకగా 1,00,000 రూపాయల బహుమతి ఇచ్చాడట. ఇది సహాయం కాదని, మీరెప్పుడు మాకోసమే పనిచేస్తుంటారు, అందుకు కృతజ్ఞతగా ఇచ్చానని చెప్పాడట జూనియర్ NTR. ఇది చూసిన అక్కడ జనం tarak ఉన్నత స్వభావాన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తాతకి తగ్గ మనవడంటూ అక్కడున్న వారందరూ కీర్తించినట్టు తెలుస్తోంది. తమతో ఉన్నవారికి అండగా ఉండడం, బీదవారిని ఆదుకోవడం వంటి లక్షణాలు తారక్లో పుష్కలంగా ఉన్నాయని అందరూ భావిస్తున్నారు. అక్కడున్న వారంతా తారక్కు అభినందనలు తెలిపారట. tarak చేసింది సరైనది అని మీరు భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.